నమస్తే అండి. శనివారం ఆదివారం ఈ Allu Arjun issue, Allu Arjun issue కాదు, పుష్ప 2 విషయంలో సంధ్య థియేటర్లో ఎవరైతే ఒక మహిళ చనిపోయారో వాళ్ళ అబ్బాయి హాస్పిటల్లో ఉన్నాడు. దీని గురించి మాట్లాడుకుందాం. దీని గురించి మనం రెండు అటు ఇటు రేవంత్ అదే సారీ గవర్నమెంట్ తరపు నుంచి ఏముంది, అటు allu arjun తరపు నుంచి ఏముంది అనేది మనం రెండు సపరేట్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ గవర్నమెంట్ సైడ్ నుంచి మాట్లాడదాం. ఇది అసెంబ్లీలో మాట్లాడాల్సిన విషయం. అసలు ఒక తొక్కిసలాటలో సరే తొక్కిసలాట జరిగింది, డెఫినెట్గా జరిగి ఉండకూడదు. ఒకళ్ళు చనిపోవడం అనేది డెఫినెట్గా it's a మనం ఆ కుటుంబానికి రికవరీ చేయలేనంత ప్రాబ్లం. అటువంటి విషయాన్ని మనం అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం ఉందా? దట్టు మన సీఎం గారు ఓన్లీ ఇది allu arjun మిస్టేకే అన్నట్టు. మరి allu arjun మిస్టేక్ అయినప్పుడు ఆయన ఏ లెవెల్ని ఎందుకు పెట్టారు ఫస్ట్? A11 ఎందుకు ఫస్ట్ అరెస్ట్ చేశారు? A1 నుంచి A10 ఎక్కడున్నారు? A1 ఎవరు, A2 ఎవరు, మిగిలిన వాళ్ళు ఎవరు అసలు? వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఓకే, సంధ్య థియేటర్ మేనేజర్ని అరెస్ట్ చేసి ఉండొచ్చు నాకు తెలిసి. సంధ్య థియేటర్ ఓనర్ని అయితే మీరు అరెస్ట్ చేయలేదు నాకు తెలిసి. దీని గురించి మనం అసెంబ్లీలో అంత ఇదిగా allu arjun మనిషేనా, allu arjun ఇదా, allu arjun ఇదా అంటే allu arjun మీకు ఏదో పర్సనల్గా ఏదో పగ ఉన్నట్టుగా అనిపించింది ఆ మాటలన్నీ చూసిన తర్వాత, revanth reddy గారి మాటలు, సీఎం గారి మాటలు మనం చూసిన తర్వాత. ఈ allu arjun మీద మీరు ఆవేశం కనబరిచే క్రమంలో మీరు హైకోర్టు మీద కూడా కోపడ్డారు. మీకు తెలుసో మరి మీకు తెలియకో నాకు తెలియదు అది. అంత ఇదిగా లంచ్ మోషన్స్, ఆ మోషన్స్, ఈ మోషన్స్ ఎట్లా మూవ్ చేస్తారు, అప్పటికప్పుడు బెయిల్ ఎట్లా ఇస్తారు, మీరు 10ంటికి 12ంటికి మీరు బెయిల్ ఇస్తే నేను రిలీజ్ చేయాలా? నేను అంటే ఓకే మీ గవర్నమెంట్, మీరు మర్చిపోయినట్టున్నారు నేను అన్నారు అక్కడ. నేను అన్నప్పుడే అర్థమవుతుంది అది మీ పగ అని. ఎవరి మీద పగ మీకు? allu arjun మీద పగ, సినిమా ఇండస్ట్రీ మీద పగ తెలీదు. అంటే మీరు వాంటెడ్గా అసెంబ్లీలో మీరు చెప్పి అసెంబ్లీలోనే చెప్పారు, మీరు వాంటెడ్గా ఈరోజు రాత్రి నేను allu arjun జైల్లో ఉంచుతా. యాక్చువల్గా మీ ఇంటెన్షన్ ఏంటంటే ఫ్రైడే అరెస్ట్ చేస్తే సాటర్డే సండే కోర్టు సెలవు కాబట్టి 3 రోజులు ఉండి మండే బయటికి రావాలనేది, మండే 3 రోజులు జైల్లో ఉంచాలనేది మీ ఇంటెన్షన్. <laughs> దేనికి? అది కూడా A11కి. హైకోర్టు మీద కూడా కోపం వచ్చింది మీకు, ఎందుకు బెయిల్ ఇచ్చింది హైకోర్టు, ఇంత ఫాస్ట్గా ఎందుకు మూవ్ అయింది హైకోర్టు, ఇంత ఫాస్ట్గా ఎందుకు మూవ్ చేసింది, బెయిల్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి?
అక్కడ జరిగిందంటే మొత్తం ఓన్లీ allu arjun తప్పు వల్లే, allu arjun వల్లే ఆ మనుషులు చనిపోయారు అని చెప్పాలి. అంటే పబ్లిక్ నుంచి మీరు సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేశారు అంతే కదా. పబ్లిక్ నుంచి ఒక సింపతి కావాలి, ఆ ఫ్యామిలీ చనిపోయింది, ఆ ఫ్యామిలీని ఎవరు పరామర్శించలేదు. ఇక్కడికే వస్తా, Allu Arjunని అంతమంది పరామర్శించడం ఏంటి? allu arjun వెళ్తే అక్కడికి అందరి దగ్గరికి వెళ్ళి ఎందుకు పరామర్శించారు? సినిమా వాళ్ళు ఎవరు ఎందుకు ఈ బాబుని పరామర్శించలేదు అన్నారు. ప్లస్ మార్నింగే జగపతి బాబు గారు ఒక వీడియో రిలీజ్ చేశారు, నేను ఆల్రెడీ పరామర్శించా, నాకు పబ్లిసిటీ అవసరం లేదు, ఇవాళ మీరు పరామర్శించలేదు అన్నారు కాబట్టి నేను ఈ వీడియో చెప్తున్నా అని చెప్పి ఆయన ఒక వీడియో వదిలేరు. సరిపోయిందిగా. ఇక్కడ మీకు చిన్న లాజిక్ ఏంటంటే, allu arjun అనే వ్యక్తి ఈ సినిమా ఇండస్ట్రీ అందరికీ తెలుసు. ఆల్రెడీ కొంతమంది సినిమాలు చేస్తున్నారు, ఇన్ ఫ్యూచర్లో కొంతమంది సినిమాలు చేయబోయేవాళ్ళు, వాళ్ళందరికీ పరిచయం కాబట్టి వాళ్ళు ఆయన ఇంటికి వెళ్ళి పరామర్శించారు, తమ కండోలెన్స్ సానుభూతి తెలిపారు. సరే, అది ఆ టాపిక్ నేను మళ్ళీ చెప్తాను. allu arjun అక్కడ ఎందుకు అంత అదంతా పబ్లిక్ ఎందుకు వచ్చింది దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. మీరు ఎక్కడ ఈ లాజిక్ ఎక్కడ చూసారంటే, ఆ బాలుడు లేదా ఆ కుటుంబం తరపున ఆ కుటుంబం గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే వెళ్ళి పలకరిస్తారు. ఎవరైనా అంతే, మనకు తెలిస్తేనే మనం వెళ్ళి పరామర్శిస్తాం. మనం తెలియకుండా కూడా వెళ్ళి పరామర్శించాలంటే ఎవరు వెళ్ళారు మీ గవర్నమెంట్ నుంచి? మీరు అసెంబ్లీలో ప్రకటన చేసిన తర్వాత కోమటిరెడ్డి గారు వెళ్ళారు అంతే. వెళ్ళి ఓ 25 లక్షలు ఇచ్చి ఏదో ఆ కుర్రాడికి సంబంధించిన, అంతకుముందు పోలీసులే చేస్తున్నారు అన్ని ప్రకటనలు, ఎవరు వెళ్ళి కలిసింది కూడా లేదు. మరి మీరు ఎందుకు వెళ్ళలేదు? సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరు వెళ్ళలేదు? Allu Arjunకి ఏమైనా కాళ్ళు పోనీయా, లేకపోతే Allu Arjunకి ఏమైనా కిడ్నీ డ్యామేజ్ అయిందా? ఆ తర్వాత మీరు ఆయన ఏదో ఓపెన్ ట్యాప్లో ఓపెన్ కార్లో చేతులు ఊపుతూ వెళ్ళాడు అన్నారు. మీరు విడుదలైనప్పుడు మీరు ఎట్లా వెళ్ళారు ఇంటికి? గుర్తుందా మీకు? మీరు చెప్పారు కదా 16 రోజులు 18 రోజులు నేను జైల్లో ఉన్నా, విడుదలైనప్పుడు మీరు ఎట్లా వెళ్ళారు ఇంటికి? ఆడియోలతో వీడియోలతో ఒక ఎమ్మెల్యేని 5 కోట్లు ఇచ్చి కొనాలని చూసిన మీరు డైరెక్ట్, మీరు అక్కడ డైరెక్ట్ ముద్దాయి, మీరు ఎట్లా వెళ్ళారు ఇంటికి? ఓపెన్ టాప్లో ఊపుకుంటానే వెళ్ళారు కదా. అక్కడ allu arjun డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వ్యక్తి కాదు, లేకపోతే డైరెక్ట్గా తనేమి ఒక మర్డర్ చేసిన మనిషి కాదు. ఈ కేసులో మీరు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినారు, వీడియోలు ఆడియోలు అన్నీ ఉన్నాయి. నన్ను అన్యాయంగా జైల్లో పెట్టారని మీరు అంటున్నారు. లేదా మరి జైలు నుంచి విడుదలైన తర్వాత మీరు ఎట్లా వెళ్ళారు ఇంటికి? మీకు తెలుసు కదా. దీని గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం ఏంటి అసలు? ఫస్ట్ Allu Arjunే ముద్దాయి కాబట్టి అరెస్ట్ చేస్తామన్నట్టుగా ఎట్లా allu arjun ఒక్కడే ఎట్లా ముద్దాయి అయ్యాడు? థియేటర్ యాజమాన్యం ఉంది, లేకపోతే షో రన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, లేకపోతే అందరూ ఉన్నారు దాంట్లో. బెనిఫిట్ షోకి వచ్చిన ఒక ఫ్యామిలీని తీసుకుని వచ్చిన ఆ ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. మీరు వెళ్తారా బెనిఫిట్ షోలకి? డెఫినెట్గా ఆ కుటుంబానికి సానుభూతి అనేది డెఫినెట్గా అందరికీ ఉంది, సానుభూతి లేదని కాదు. కానీ ఆ టైంలో 9:30 టైంలో బెనిఫిట్ షోలు ఎవరు చూస్తారు జనరల్గా? 2000 3000 ఎవరు చూస్తారు? ఫ్యాన్సే కదా. డెఫినెట్గా allu arjun రావడం అనేది నేను అది దాన్ని తప్పు అప్పు కాదు. మీరు అసెంబ్లీలో దీని గురించి మాట్లాడాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఒక హైకోర్టు మీరు తప్పట్టారు అసెంబ్లీలో.
హైకోర్టు ఇంత ఫాస్ట్గా ఎట్లా బెయిల్ ఇస్తుంది అని. మరి ఈరోజు డైరెక్ట్ అటాక్ చేశారు allu arjun ఇంటి మీద. ఈరోజు మార్నింగ్ బెయిల్ వచ్చింది వాళ్ళకి ఆరుగురికి. దానికేం చెప్తారు సమాధానం? అడుగుతారు కోర్టును మీరు ఎందుకు బెయిల్ ఇచ్చారని? మీ కేసులో కూడా బెయిల్ ఇచ్చింది కదా హైకోర్టు. ఓకే, మీకు 16 రోజులు 17 రోజులు పట్టిందని కోపం వచ్చింది మీకు, ఫస్ట్ రోజు ఎందుకు రాలేదు నాకు? డైరెక్ట్గా మీరు అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మీ మంత్రులు మాట్లాడచ్చు, అసెంబ్లీలో మాట్లాడాల్సిన విషయమే కాదు ఇది. మీరే క్వశ్చన్ అడిగించుకుని మీరే మాట్లాడి మళ్ళీ మీరే ఇది చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, ఎటువంటి తప్పు లేదు, అది లేదు, ఇది లేదు. నిన్న ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టింది? సస్పెండ్ అయిన పోలీస్ ఆఫీసరు ప్రెస్ మీట్లు పెడుతున్నారు సార్, చూడండి ఇది. బట్టలు ఊడదీస్తాం, రోడ్డు మీద పరిగెత్తిస్తాం, మీరెంత, మీ బ్రతికెంత? ఇప్పుడు ఇంతకీ ఆయన ఎంత తెలీదు, ఆయనంతో మనకు తెలీదు. మరి మీరేమైనా తీసిమారు కానా అంటున్నారు, ఆయన ఏమైనా తీసిమారు కానా మాకు తెలీదు. అసలు ఆయన ఇప్పటివరకు చూసింది లేదు, పీకింది లేదు. allu arjun ఏమైనా తీసిమారు ఖానా అంటున్నాడు, ఎందుకు చెప్పాలి allu arjun అంటున్నాడు. చనిపోయిన విషయం పోలీసులకే తెలియదు, చనిపోయిన విషయం చెప్పినా వెళ్ళిపోలేదు అని మీరు చెప్తున్నారు. పోలీసులకే తెలియదు చనిపోయిన విషయం. ఆమె భర్తే చెప్తున్నాడు నాకు 3ంటికి చెప్పారు అని. మీరేమో రాత్రి 12ంటికి మేము allu arjun చెప్పేసాం, చెప్పినా ఆయన వెళ్ళట్లేదు అంటున్నారు. దీంట్లో ఏది నిజం ఉంది? మళ్ళీ మాట్లాడతారు అసెంబ్లీలో? ఒకసారి మాట్లాడండి. పాపం అసదుద్దీన్ గారికి చాలా బాధ వచ్చినట్టుంది సడన్గా. డెఫినెట్గా ఇది ఈ ఒక్కరి ఫెయిల్యూర్ గానో లేకపోతే అంటే మనం అంత ఇదిగా అంటే ఆయనకైతే పర్సనల్ ఇదైతే ఉంది సీఎం గారికి, దానివల్ల అసెంబ్లీలో మాట్లాడారు. అదే అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం లేదు. అసెంబ్లీలో మాట్లాడుతూ హైకోర్టు మీద ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన, కోర్టు మీద, ఇంకెవరి మీద కాదు. కోర్టు అంటే ఎవరైతే తీర్పు ఇచ్చారో జడ్జి మీద అయ్యొచ్చు మేబీ, కోర్టు అంటే కోర్టు కాదు, ఆ జడ్జి మీద దీనికి పర్సనల్ ఇది ఉండి ఉండొచ్చు. ఆ జడ్జి ఎందుకు అంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యాడో, లేకపోతే ఆ జడ్జికి ఏమైనా ఈయనకి ఆయనకి ఏమైనా రిలేషన్ ఉందా అనేది మనకు తెలియదు.